పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మళ్ళీ రంగంలోకి ఆ వైసిపి నేతలు. వైసీపీ లీడర్స్ బౌన్స్ బ్యాక్. మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతున్నారా? సీఎం చంద్రబాబే కారణమా? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల కాలంలో అనేక రాజకీయ పరిణామాలు జరిగాయి. అయితే దాదాపు మూడు నెలల నుంచి వైసీపీ నేతలు పార్టీకి దూరంగా ఉంటున్నారు. మీడియా సమావేశంలో అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వారు మాత్రమే స్పందిస్తున్నారు తప్పించి మిగిలిన వారు మౌనంగానే ఉంటున్నారు. మరోవైపు అనేక మంది వైసీపీ నేతలు కేసులు ఎదుర్కొంటున్నారు. అందరు నేతలు ముందస్తు బెయిల్ తెచ్చుకుని కొంత ఊరట పొందారు. కానీ తిరుమల లడ్డు వివాదం తర్వాత వైసీపీ నేతలు అందరూ యాక్టివ్ అవుతున్నట్లే కనబడుతుంది. లడ్డు వివాదాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనవసరంగా సాగదీయడంతో వైసీపీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతుందని భావించిన వైసీపీ నేతలు తిరిగి పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించడానికి సిద్ధమవుతున్నట్లు కనబడుతుంది. లడ్డు వివాదాన్ని పెద్దది చేయకపోతే మరికొంతకాలం వైసీపీ నేతలు తమ వ్యాపారాలు లేక రెస్ట్ మోడ్లోనే ఉండేవారున్నారు. కానీ చంద్రబాబు లడ్డు వివాదాన్ని లాగుతూ పీకుతున్నందున తమకొచ్చే ఎన్నికల్లో హిందూ ఓటు బ్యాంకు దూరమవుతుందని భావించి పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నారు. అన్నాలు నియోజకవర్గాలకు దూరంగా ఉన్న నేతలు ఒక్కసారి ఫ్రేమ్లో కనబడడంతో వైసీపీ క్యాడర్లోనూ కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని వంటి వారు తిరిగి యాక్టివ్ కావడంతో ఇక మిగిలిన లీడర్లు కూడా వరుసగా పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఇది క్యాడర్లో కొంత ధైర్యాన్నిచ్చే అంశంగానే చెప్పాలి. కొడాలి నాని గుడివాడలో ఓడిపోవడమే అతని వర్గానికి షాకింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఏ పార్టీ నుంచైనా ఏ గుర్తు మీదైనా గెలిచే సత్తా చాటే కొడాలి నాని ఓటమిని క్యాడర్ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మీద వ్యక్తిగత దూషణలు కూడా చేసింది ఆయనే. లోకేష్ను కూడా అనేక సార్లు అనకూడని మాటలు అని టీడీపీకి ప్రధాన శత్రువుగా మారారు. ఇక వల్లభనేని వంశీ కూడా అంతే. గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచి వైసీపీకి మద్దతుదారుడుగా నిలిచారు. చంద్రబాబు కుటుంబాన్ని కూడా దూషించారన్న విమర్శలు ఎదుర్కొన్నారు. ఇలా ఇద్దరు నేతలు ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలు కావడంతో సహజంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారినే టార్గెట్ చేస్తుందని అందరూ భావించారు. ఇప్పుడు వంద రోజులు దాటిన తర్వాత లడ్డూ వివాదం మరింత ముదురుతుండడంతో కీలక నేతలు ఎంట్రీ ఇచ్చినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇంకా అనేక మంది వైసీపీ నేతలు రోడ్డు మీదకి వస్తున్నారంటూ వైసీపీ సోషల్ మీడియాలో పోస్టింగ్లు కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందనేది. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.